అందరికీ నమస్కారం అండి. ఈరోజు సగ్గుబియ్యం షర్బత్ చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను ఒక 3 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న 1 అవరు. తర్వాత వీటిని ఉడికించుకుందాము. ఉడికించి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత బాదం, కాజు, ఇలాచి ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పాలు తీసుకున్న పాలలో 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకున్నాను. ఈ పౌడర్ని కూడా బాదం పౌడర్ని ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని బాగా మరిగించాలి. మరిగించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత నేను సబ్జా గింజలు 1 అవర్ నానబెట్టుకున్నా. ఆ సబ్జా గింజలు, తర్వాత సగ్గు బియ్యము, తర్వాత ఇందులోకి మనము పాలని వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం షర్బత్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వాటర్ మెలన్ జ్యూస్ చూపించాలనుకుంటున్నాను. మొదటిగా నేను కొబ్బరి తీసుకున్న పచ్చి కొబ్బరిలోకి వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఫిల్టర్ చేసుకుంటే కొబ్బరి పాలు రెడీ అవుతాయి. కొబ్బరి పాలన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత వాటర్ మిలన్ ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. వాటర్ మిలన్ మిక్సీ గిన్నెలో తీసుకున్న ఈ కొబ్బరి పాలను వేసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత దీన్ని కూడా ఫిల్టర్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే వాటర్ మిలన్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. హెల్త్కి చాలా మంచిది కొబ్బరి వేయడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Watermelon juice ready.